అండి, నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను కదా, కావాలని చెప్పేసి అని ఆ లక్ష్మీరెడ్డి అనే ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ చేత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే ఆవిడ చేత కావాలని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారి పైన బురద చల్లే ప్రయత్నం చేశారు. పెన్ డ్రైవ్ అది ఇది కిరణ్ రాయలే చెప్పాడు, నా దగ్గర పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన పెన్ డ్రైవ్ ఒకటి ఉంది, అందుకని చెప్పేసి అని నేను ఏది మాట్లాడినా ఎవరిని విమర్శించినా పవన్ కళ్యాణ్ గారు నన్ను ఏది అనలేడు అని చెప్పేసి అని ఆవిడ మాట్లాడింది కదా. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా, అది స్క్రిప్ట్ అని చెప్పేసి అని. అది స్క్రిప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇస్తే ఆవిడ మాట్లాడిందని కూడా చెప్పా. దానికి కారణం కూడా ఇదే. ఆవిడ అలా మాట్లాడిందో లేదో గతంలో శ్రీరెడ్డి మాట్లాడిన మాటలు, అలాగే ఇంకొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడిన మాటలు ఇమీడియట్గా వాళ్ళ సోషల్ మీడియాలో అప్పుడే ట్రోల్ చేయడం మొదలు పెట్టేశారండి. ఒకసారి ఈవిడ ఏమని మాట్లాడుతుందో వినిపిస్తుంది చూడండి శ్రీరెడ్డి.
సెట్టింగ్లు తర్వాత తర్వాత అర్థమైంది. నీ మసాజులు, నీ లెజినోవా సెట్టింగ్లు, అలాగే ఫారినర్ అమ్మాయిల సెట్టింగ్లు, పంజాబీ అమ్మాయిల సెట్టింగ్లు, ఇండస్ట్రీకి ఎవరు వచ్చినా నీతో ఎవరు పక్కన పనిచేసినా కూడా పక్కలోకి వేసుకునే దుర్మార్గమైన గుణం నీకు ఉందని చెప్పేసి తర్వాత తర్వాత అర్థమైంది. అందుకే కదా నేను సాక్షాత్తు ఏబిఎన్ టీవీలో నీ పూనం కౌరుకి సంబంధించి ఒక
ఈ సినిమా కూడా ఇక్కడితో అయిపోయినట్టు. నిన్ను కూడా సెకడం మొదలెడతారు ఖచ్చితంగా. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా పోలే ఆడపిల్ల ఎందుకులే ఏడుతుందని చెప్పేసి వదిలేశారు. కానీ నీ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో నిన్ను కావాలని చెప్పేసి అని నిన్ను వదిలేయాలని చెప్పేసి అని అనుకున్నా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వదిలేసేలాగా ఏం కనబడట్లా. నీ పైన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కక్ష కట్టేశారు. చూసావా, ప్లాన్ ప్రకారం పద్ధతి ప్రకారం లక్ష్మి అనే ఆవిడ చేత మాట్లాడిపించి ఇమీడియట్గా మాట్లాడిన అనంతరం శ్రీరెడ్డి వీడియోలు, శ్రీరెడ్డితో పాటు ఇంకొంతమంది వీడియోలు వాళ్ళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఏ విధంగా చేస్తున్నారు చూశారు కదా. అర్థమైపోవట్లే ఇప్పుడు మాకు. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే నారా లోకేష్ గారికి కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక రిక్వెస్ట్. శ్రీరెడ్డి ఏదో లెటర్ రాసిందనో లేఖ రాసిందనో మీరు శ్రీరెడ్డి పైన జాలి చూపించి వదిలేయమాకండి. ఎందుకంటే గతంలో ఇలాంటి మాటలు చాలా మాటలు మాట్లాడింది, ఒకటి కాదు రెండు కాదు. మనం అయ్యో పాపం అని చెప్పేసి అని క్షమించి వదిలేసాం. వాళ్ళు చూసారా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే శ్రీరెడ్డి వీడియోలు ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు కారణం, మనం ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టి. ఒకవేళ నిజంగా చర్యలు తీసుకొని ఉండి ఉంటే గతంలో నేను మాట్లాడిన మాటలన్నీ కూడా పచ్చి అబద్ధాలు, వైసీపీ వాళ్ళు మాట్లాడమంటేనే నేను ఇలా మాట్లాడనని చెప్పేసి అని అప్పుడే ఒక వీడియో మాట్లాడేద్దును. ఇవాళ ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదని చెప్పేసి నా అభిప్రాయం. మనం వదిలేసామంటే జాలిపడి ఇలా చిన్న మాటలు మాట్లాడాలి. ఆ రోజున చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇదిగో డైరెక్ట్గా ఆవిడే మాట్లాడుతుంది.
ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, ఇంకా అవకాశం ఉంది. వీళ్ళని ఎలా వదిలేస్తే ఇప్పుడు సైలెంట్గా ఉన్నా సరే రేపన్న రోజున వీళ్ళ బుద్ధులు మారతాయని కూడా మన భ్రమ, అది మన పిచ్చేది. ఎందుకంటే రీసెంట్గా కూడా మనం చూసాం కదా, నేను ఈ జీవితంలో నేను రాజకీయాల గురించి మాట్లాడను అని చెప్పిన శ్రీరెడ్డి రీసెంట్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జై జగనన్న, నువ్వు తోపన్నా, నువ్వు తురుమ మాటే భజన చేసుకోవడం తప్పులేదు. కానీ ఇవాళ భజన వరకే ఆగింది. రేపన్న రోజున ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ మొదటికి వచ్చుద్ది. ఇలాంటి వ్యక్తిని ఉపేక్షించకూడదు. వీళ్ళను వదిలేసావంటే తప్పు మందే, అందులో అసలు ఎలాంటి సందేహం కూడా లేదు. ఇవాళ చూశారు కదా, ఒక ప్లాన్ ప్రకారం ఒక పద్ధతి ప్రకారం ఆ లక్ష్మి అనే ఆవిడని పట్టుకొని కిరణ్ రాయల్ ఇష్యూని బయటికి తీసుకొచ్చి డైరెక్ట్గా మాట్లాడిపించేస్తున్నారు. ఆ కిరణ్ రాయలే చెప్పాడు అని చెప్పేసి అని ఆవిడ చేత మాట్లాడుతున్నారు. ఆవిడ్ని, శ్రీరెడ్డిని, కిరణ్ రాయల్ని ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అదుపులోకి తీసుకొని ఈ అంశాన్ని తేల్చకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇది మీకు చాలా నష్టం చేకూర్చే అంశం. ఎందుకంటే గతంలో మనం అధికారంలో లేం కాబట్టి వాళ్ళు ఏది మాట్లాడినా అదొక ఆరోపణగానే చూసి విమర్శ చేసుకోవడం, మనం కూడా కేవలం అదొక ఆరోపణగా చూసి మనం కూడా కౌంటర్ ఇచ్చేటోళ్ళం. కానీ ఇప్పుడు అధికారంలో ఉండి కూడా తిరిగి మనం కౌంటర్ ఇస్తున్నామంటే అది మన శాతకంతనం అని చెప్పేసి అని అనుకుంటారు. ఒకసారి నమ్ముతారు జనం, రెండుసార్లు నమ్ముతారు. అంటే జనానికి మనం సమాధానం చెప్పడానికి కూడా ఉండాలి కదండి. ఎలాంటి చెప్పారు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మాటలు మాట్లాడారు, అధికారంలో ఉండి కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు. అంత పిచ్చ పిచ్చ వాగుడు వాగుతున్నారు వాళ్ళు అక్కడ అవతల పక్కన. అరెస్ట్ చేసి లోపలేసి అసలు నిజాలు ఏంటి, ఆ పెన్ డ్రైవ్ ఎక్కడ ఉందో ఒకవేళ ఉంటే కనుక తీసుకొని రమ్మనండి. పెన్ డ్రైవ్ అనే వ్యక్తులు నిజంగా పెన్ డ్రైవ్ ఉంటే తీసుకొని వచ్చి బహిరంగంగా బయట పెడితే ఏముంది, కానీ బయట మాత్రం పెట్టరండి వీళ్ళు. ఇలా పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి ఈవిని కానీ లేదంటే లక్ష్మిని కానీ, మాకు ఇంకొక ఆవిడ ఉంది శ్యామల అని చెప్పేసి అని ఆవిడని కానీ తీసుకొచ్చి వీళ్ళు ఇష్టానుసారంగా నోటికి ఏది వస్తే అది మాట్లాడిపించేస్తారు. ఇంకేదో మాట్లాడుతుంది మాట్లాడు. ఇది కొత్త వీడియో ఏం కాదు, ఇది పాత వీడియోనే, మళ్ళీ కొత్త వీడియో అని చెప్పేసి అనుకుంటారేమో.
ఏమంటారు, పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంది అని నేను అన్నప్పుడు నెక్స్ట్ డే ఏం చేసావు నువ్వు? వచ్చావు ఫిలిం ఛాంబర్కి, వచ్చి ఏబిఎన్ కార్ల మీద రాళ్ళేసి కొట్టించావు. ఎందుకు? ఏబిఎన్
అవసరం లేదు. అయితే లక్ష్మిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, శ్రీరెడ్డిని అరెస్ట్ చేస్తే సరిపోద్దండి. పవన్ కళ్యాణ్ గారు మీరు లక్ష్మితో పాటు శ్రీరెడ్డిని కూడా అరెస్ట్ చేసేయండి. ఎందుకంటే గతంలో శ్రీరెడ్డి మాట్లాడింది రీసెంట్గానే ఈ ఎన్నికల ముందే, ఈ 24 ఎన్నికల ముందే శ్రీరెడ్డి మాట్లాడింది ఈ మాటలన్నీ కూడా. నిజంగా ఆ పెన్డ్రైవ్ శ్రీరెడ్డి దగ్గర ఉంటే కనుక అద్భుతమైన అవకాశం. ఒకవేళ కిరణ్ రాయల్ పైన మనం ఎలాంటి చర్యలు తీసుకోలేమని మీకు అనిపిస్తే కిరణ్ రాయల్ పక్కన పెట్టేసి శ్రీరెడ్డిని ఎత్తుకొచ్చేసేయండి.
శ్రీరెడ్డిని ఎత్తుకొచ్చేసి నిజంగా పెన్ డ్రైవ్ ఎక్కడుందో శ్రీరెడ్డిని అడిగితే వాస్తవాలు ఏంటనేది బయటపడిపోతాయండి. ఈ ముసుగులో గుద్దులాట అయితే ఉండదు. ఎందుకంటే రోజు రోజుకి మీ పైన విష ప్రచారం ఎక్కువైపోతుంది. మీరు ఆదిలోనే దాన్ని తగ్గించుకోకపోతే రేపన్న రోజున అది మరింత పెద్దదైపోయి అది మీరు మీ రాజకీయ భవిష్యత్తుకి అడ్డంగా మారుతుందండి అది. ఎందుకంటే ఇవాళ వీళ్ళ చేత మాట్లాడిపోతున్నారు, మహిళల చేత, కేవలం మహిళల చేతే. వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకున్నా అక్రమంగా అన్యాయంగా మహిళ పైన కేసు పెట్టి మహిళని చూడకుండా కేసు పెట్టి లోపలేసారు అని మళ్ళీ అదొక ప్రచారం చేయడానికి ప్రీ ప్లాన్డ్గా, నేను మళ్ళీ చెప్తున్నా, కేవలం ప్రీ ప్లాన్డ్గా కావాలని చెప్పేసి అని మీ పైన మళ్ళీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మీరు ఆదిలోనే తుంచకపోతే అది మీకే నష్టం అండి. ఎందుకంటే ప్రతిసారి మనం కౌంటర్ చేసామనుకోండి, వాళ్ళు చెప్పిందే నిజం అనుకుంటారు. అధికారంలో ఉన్నాం కాబట్టి తేల్చాల్సిన అవసరం ఉంది కాబట్టి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు వదిలేయకూడదు. వీళ్ళని కానీ, లేదంటే ఆ లక్ష్మి కావచ్చు, లేదంటే మీ పైన ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు, టీవీ డిబేట్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ కానీ వీళ్ళపైన ఎవరైతే ఈ అంశం గురించి ముఖ్యంగా పదే పదే మాట్లాడుతున్నారో వాళ్ళందరిపైన మీరు కేసులు పెట్టి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలండి. అయితే సింపుల్, వాళ్ళ దగ్గర ఉందని చెప్పేసి వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. పెన్ డ్రైవ్ నా దగ్గర ఉందని చెప్పేసి అని శ్రీరెడ్డి బహిరంగంగా చెప్పింది. ఇక్కడ మీరు కిరణ్ రాయల్ పైన చర్యలు తీసుకోలేకపోతే, ఎందుకంటే నిన్న మొన్నటి దాకా పార్టీలో ఉన్నాడు కాబట్టి, కనీసం శ్రీరెడ్డి పైన అయినా సరే ఆ పెన్ డ్రైవ్ ఎక్కడుందో తీసుకొచ్చే ప్రయత్నం చేపిస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. వదిలే మాకండి, మా రిక్వెస్ట్ అది ఒకటే. మీరు ఎలాగ వాగితే వాగేలే, కొండను చూసి కుక్క మురిగితే కొండకు చేట, ఏనుగులు వెళ్తుంటే కుక్కలు మురిగితే, మనం ఇలాంటి డైలాగులు చెప్పుకుంటా పోతే ప్రజల్లో మీరే లోకువైపోతారు. టైం వచ్చింది, అవకాశం దొరికింది, దొరికినప్పుడు మనం వాడుకోవాలంతే.